హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని. ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి wellness coach గా వర్క్ చేస్తున్నాను. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో ఒక వండర్ఫుల్ వీడియోని నేను ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీంట్లో వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, we wanted to guide lot of people on sleep. స్లీప్తో పాటు snoring వస్తుంది, గురక వస్తుంది. ఆ గురక అసలు ఎందుకు వస్తుంది, దానికి సంబంధించిన జీవన సరళి, దాని గురించి మనకి నేను ఈ వీడియో ద్వారా మీకు వెళ్తుంది. బట్ దీన్ని ఎంజాయ్ చేయాలంటే మీరు ఫస్ట్ మీరు ఏంటంటే మీరు ఓపెన్ మైండెడ్తో వినాలి. ఫస్ట్ నా గురించి నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు Gnana Raju. నేను సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని, గ్రూప్ వన్ ఆఫీసర్గా దాదాపు టెన్ ఇయర్స్ చేశాను. తర్వాత నేను మా వైఫ్ గురించి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత నాకు ఇది మంచిగా అనిపించింది. నా జాబ్ రిజైన్ చేసుకొని ఇప్పుడు నేను ఫుల్ టైం వచ్చాను అనమాట. coach లాగా ఉన్నాను. I'm touching lot of people's lifes. చాలా మందికి ఒక ఒక దారి చూపిస్తున్నాను అనమాట. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు ఈ వీడియోని చేస్తున్నాను. Snoring అండ్ లైఫ్ స్టైల్, గురకకి ప్లస్ లైఫ్ స్టైల్కి దగ్గర సంబంధం ఉంటుంది అనమాట. చాలా మందికి ఐడియా ఉండదు, అందుకని డీ డీటెయిల్గా చెప్తున్నాను అనమాట. అసలు snoring అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటుంది, స్లీప్ అప్నియా అంటే ఏంటి, ప్లస్ మనం ఏమైనా చేయొచ్చా దాని గురించి. కొన్ని చోట్ల ఇది ఈ లీడ్స్ టు చాలా రిలేషన్స్ కూడా పాడైపోతుంది, భార్యాభర్తల మధ్యలో, ఫ్యామిలీలో. కొంతమంది దూరం వేరే రూమ్లో వెళ్తుంటారు, అట్లనే డైవోర్స్ దాకా వెళ్తుంటుంది, పిల్లలు దెబ్బతింటుంటారు. సో ఈ snoring అనేది అసలు ఎందుకు వస్తుంది, మనం ఏం చేయాలి, అది అది ఏమన్నా నిజంగా ప్రాబ్లమా, ఎంత సీరియస్, ఇట్లాంటివన్నీ మనం డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. సో నాతో పాటు ఉండండి, మీకు I take you through. So what is snoring? దాదాపు గురక అనేది దాదాపు ఎవరికో వాళ్ళకి ఏదో టైంలో వస్తూనే ఉంటుందంట. సో మనకి మగవాళ్ళలో నలభై శాతం, ఆడవాళ్ళు ఇరవై నాలుగు శాతం ఉంది. కాబట్టి ఆడవాళ్ళు తక్కువ ఉంది అనమాట రిలేటివ్లీ కంపేర్ విత్ మగవాళ్ళలో. ఆడవాళ్ళు కూడా గురక వస్తుంది. అయితే మనకి మనకి ఏంటంటే మనకి ఏజ్ ఏజ్ పెరిగే కొద్ది ఎక్కువ గురక వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. అట్లాగనే మనకి సెవెంటీ ఇయర్స్ రాగానే జనరల్గా గురక తగ్గిపోతుంది అంటున్నారు అనమాట. సో అట్లాగనే మనకి మనకి సాఫ్ట్గా గురక వస్తేనేమో అది పెద్ద ఇష్యూ కాదని, కానీ గురక ఇంటెన్సిటీ పెరిగి తర్వాత దానికి అది ఎక్కువ వాయిస్ ఎక్కువ పెరిగి నాయిస్ ఎక్కువ పెరిగే కొంది అది మనకి ప్రాబ్లంగా క్రియేట్ అవుతుందని చెప్పేసి అంటున్నారు అనమాట. సో మనకి ఇది నిజంగా మనకి ప్రాబ్లం అంటే హార్ట్కి, గుండెపోటుకి, అట్లనే పక్షవాతానికి, షుగర్కి ఇట్లాంటి లింక్స్ వస్తాయని చెప్పేసి అంటున్నారు అనమాట. సో నా snoring ఎందుకు వస్తుంది, అసలు ఎందుకు కాజ్ అవుతుందంటే, it is the vibration of soft palate. మనకి ప్యాలెట్ ఉంది కదా, దవడ అంటారు, ఇది మనకి వైబ్రేట్ అవుతుంది అనమాట. ఇవి అండ్ ఎయిర్ వేస్ మనకి ఏదైతే ముక్కు ద్వారా నోస్కి ద్వారా వెళ్తుంది చూసారా, ఎయిర్ వేస్ అనేది అది ఫ్రీగా మనకి పాస్ కానప్పుడు, బ్లాక్ అయినప్పుడు చోక్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి ఇక్కడ నుంచి మనకి గురక అనేది రావటం మొదలెడుతుంది. ఈ టంగ్ అని ఉంది కదా మనకి నాలుక, నాలుక అనేది పడుకున్నప్పుడు అది కాస్త వెళ్ళి లోపలికి రివర్స్లో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అది మన నాలుక లోపల ఉన్న ఈ ఎయిర్ వేస్ పాత అంతా కూడా మనకి డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో గ్రావిటీ వల్ల అంటే భూమి ఆకర్షణ శక్తి వల్ల, మజిల్స్ రిలాక్సేషన్ వల్ల ఈ టంగు తర్వాత చుట్టుపక్కల నాలుకను ప్లస్ దాని చుట్టుపక్కల ఉన్న ఆ సాఫ్ట్ టిష్యూస్ అన్ని కూడా వెనకాలకి వెళ్ళిపోతాయి. కాబట్టి త్రోట్లో పడిపోతాయి, అంటే మనం గొంతులో పడిపోయి ఆ విధంగా ఎయిర్ ఫ్లో క్రియా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఆ విధంగా గురక అనేది వస్తుంది. అది స్టార్టింగ్లో మనకి ఇక్కడ బొమ్మ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఎయిర్ ఫ్లో ముక్కు ద్వారా వెళ్ళేది. సో ఇది కాస్త నోర్ ఈ దీనికి లింక్ లింక్ ఉంటుంది అనమాట నా త్రోట్కి. ఈ త్రోట్ దగ్గరికి వచ్చేప్పటికి ఈ నోస్ ద్వారా లంగ్స్కి వెళ్ళే ఏరియాని మనకి అక్కడ టాన్సిల్స్ ఉన్నాయి చూసారా, అక్కడ కాస్త మనకి బ్లాక్ అవుతుంది అనమాట. సో ఉవ్వల అనేది ఏరియా ఉంది చూసారా, అట్లా క్లోజ్డ్ అయిపోతుంది. కాబట్టి నార్మల్గా చాలా మందికి చిన్నగా అవుతూనే ఉంటుంది పాసేజ్ అనేది అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు. బట్ snoring జనరల్గా వచ్చినప్పుడు ఏంటంటే ఆ మధ్య లోపల పాసేజెస్ ఇంకెక్కువ బ్లాక్ అవుతుంది. ఓఎస్ఏ ఉంది, అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటారు. అంటే అడ్డుపడటం వల్ల స్లీప్ అప్నియా లాగా మారిపోతుంది. అది ఇంకా ప్రాబ్లం అవుతుంది అనమాట. దాని గురించి ఇంకా డీటెయిల్గా చూద్దాం. అసలు ఎన్ని రకాలు ఉన్నాయి మనకి snoring అంటే class one, class two, class three, class four అని నాలుగు రకాలు ఉన్నాయి. సో క్లాస్ వన్ టూలో లైట్గా బ్లాక్ అవుతుంది, క్లాస్ త్రీ ఫోర్లో ఇంకా ఎక్కువ వెళ్తుంది, క్లాస్ ఫోర్కి వచ్చేప్పుడు మొత్తం మూసుకుపోతుంది అనమాట, ఎక్కువ డేంజర్ అవుతుంది. ఇది నిజంగా అది డేంజర్ సార్ అంటే చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే మనకి నిద్ర సరిగా డిస్టర్బ్ అవుతుంది. నిద్ర సరిగా డిస్టర్బ్ అవటం వల్ల మనకి సరిగా మనం యాక్చువల్గా మనం ఫోకస్ చేయలేము, మనం ఫ్రెష్గా లేవలేము, మనం మార్నింగ్ లేవగానే ఫ్రెష్ ఉండదు. అట్లాగనే టైర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది, హెడేక్ ఎక్కువ వస్తుంది, బ్యాడ్ మూడ్, రోజంతా కూడా మనకి బ్యాడ్ మూడ్లో ఉంటాము, మౌత్ అంతా కూడా డ్రై అయిపోతుంది, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వస్తుంది. అట్లనే ఫెయిల్ మన లంగ్స్ కూడా మనకి ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బాగా సివియర్ కేసులో. మతిమరుపు, డెమెన్షియా కూడా వచ్చే ఛాన్స్ ఉంది, ఇంపోర్టెన్స్, పిల్లలు పుట్టకపోయే ఛాన్స్ ఉంది, హీరింగ్ లాస్, దీనికేనో హీరింగ్ నిద్ర మనకి గురకను ప్లస్ సరిగా విని వినికిడి లోపం అంటారు, దానికి లింక్ ఉందంట. అట్లానే టిన్నిటస్ అంటే చెవులోంచి ఏదో సౌండ్ లాగా వస్తుంది, అది కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. స్వాలోయింగ్ ప్రాబ్లం, తినే food సరిగా స్వాలో అవ్వలేదు, అట్లా దీనివల్ల మానసిక సంబంధించిన ప్రాబ్లమ్స్, అట్లాగనే నర నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా రావచ్చు అని చెప్తున్నారు అనమాట. అయితే snoring కి స్లీప్ అప్నియాకి తేడా ఏంటి? Snoring starting stage, sleep apnoea అనేది ఇంకా ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయినప్పుడు, ఇంకా ఇంటెన్సిటీ పెరిగినప్పుడు స్లీప్ అప్నియా అవుతుంది, ఊపిరి ఆగకుండా అయిపోతుంది అనమాట. కాబట్టి snoring అనేది స్లీప్ అప్నియాలో ఒక సిమ్టమ్ లాగా అనుకోండి. ఓకే, సో స్లీప్ అప్నియా అనేది స్లీ సీరియస్ స్లీప్ డిజార్డర్, స్లీప్లో డిజార్డర్ అంటారు. స్లీప్ స్లీపింగ్ డిజార్డర్లో ఒకటి స్లీప్ అప్నియా అనమాట. దీనివల్ల శ్వాస కూడా ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సడన్గా మీకు శ్వాస కొంచెం ఆగిపోయినట్టు అనిపించింది అంటే చోకింగ్, సడన్గా మనకి చోకింగ్ లాగా అంటే ఏదో పట్టుకుపోయినట్టు, శ్వాస ఆగిపోయినట్టు కనిపిస్తే మాత్రం వెంటనే గురక ఎక్కువ సౌండ్ వచ్చిందంటే ఇంటెన్సిటీ ఎక్కువ ఉందన్నమాట. వెంటనే మనకి సిపిఏపి మెషిన్స్ అంటారు, అట్లనే మనకి కొన్ని ఓరల్గా కొన్ని మెషిన్స్ కూడా పెడుతుంటారు, దాని గురించి నేను చెప్తాను అనమాట. సో స్లీప్ అప్నియా అనేది జనరల్గా మూడు రకాలు. ఒకటి అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా, ఇంకోటి సెంట్రల్ స్లీప్ అప్నియా, ఇంకోటి complex sleep apnoea. Obstructive sleep అప్నియానికి ఈ సెంట్రల్ స్లీప్ అప్నియాకి తేడా ఏంటంటే మనకి మెదడు అనేది పనిచే మెదడు అనేది డిస్టర్బ్ రాదు. ఓకే, అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియాలో మెదడు అనేది మనకి ఇంటర్ఫీర్ అవ్వదు. జనరల్గా ఈ మజిల్స్ పార్టే మనకి అవి ఇంటర్ఫీర్ అవ్వటం వల్ల థ్రోట్ మజిల్స్ ప్లస్ ఇక్కడ చోక్ అవటం వల్ల అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అవుతుంది. ఓకే, ఆగిపోవటం అన్నమాట. ఆ అబ్స్ట్రక్షన్ అంటే అడ్డుపడింది అనమాట. కానీ సెంట్రల్ స్లీప్ అప్నియా అంటే మనం ఆల్కహాల్ ఇట్లాంటి తీసుకున్నప్పుడు ఆ మెదడు ఎప్పుడైతే ముత్తు మత్తు ముత్తుబడిందో మత్తు మత్తుబడి మత్తులోకి వెళ్ళిపోయింది అనుకోండి, మొద్దు బారింది అనుకోండి, అక్కడి నుంచి ఈ మజిల్స్ అన్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. కాబట్టి ఆల్కహాల్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు మత్తు కొన్ని మత్తు మందులు తీసుకుంటారు, సెడేటివ్స్ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా గురక వస్తుంటుంది అనమాట. సెంట్రల్ స్లీప్ అప్నియా అంటారు. ఇంకోటి రెండుసార్లు కాంప్లెక్స్ స్లీప్ అప్నియా అంటే సమ్ టైమ్స్ ఇది ఉండొచ్చు, కొన్నిసార్లు మెదడు వల్ల డిఫరెంట్ రీజన్స్ మొత్తం కూడా దాన్ని కలి కలిసిపోతే దేనివల్ల అర్థం కానప్పుడు కాంప్లెక్స్ స్లీప్ అప్నియా అని కూడా అంటుంటారు అనమాట. సో నా ఇది మనకి ఫస్ట్ జనరల్గా ఏంటంటే snoring అనేది పెద్దగా హార్మ్ఫుల్ కాదు, బట్ స్లోలీ స్లోలీ అది మనకి ఎక్కువ ఇంటెన్సిటీ పెరిగే కొంది హార్మ్ హార్మ్ఫుల్ అవుతుంది. కాబట్టి హార్మ్ఫుల్ కానీ హార్మ్లెస్ అంటే అది ప్రమాదకరమైంది, ప్రమాదకరం కాని రెండు రకాలు ఉంటాయి గురకనే. కాబట్టి గురక ప్రమాదకరంగా ఎప్పుడంటే స్టార్టింగ్ స్టేజ్లో మీకు చెప్పాను, అది పెద్ద ప్రమాదకరం కాదు, అప్పుడప్పుడు వచ్చిపోతుంటుంది. కానీ రెగ్యులర్గా వస్తుందంటే మాత్రం అది ప్రమాదకరమైంది అనమాట. రెగ్యులర్గా వస్తుంది ప్లస్ ఇంకా సౌండ్ పెరుగుతూ ఉంది day by day. Sometimes day time కూడా నిద్ర అక్కడే కూర్చొని నిద్రపోతూ ఉంటారు, అప్పుడు ఇంకా ప్రమాదం అనమాట. ఓకే, సో మనకి కొన్ని కొన్ని సూచనలు చెప్తాను ఎప్పుడు ప్రమాదం అవుతుంది అనేది. సో కాబట్టి usually get full night sleep but still wake up feeling tired, అంటే నైట్ అంతా నిద్రపోతారు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేగానే వాళ్ళకి ఫ్రెష్గా ఉండదు. ఓకే, అప్పుడు కూడా మనకి ప్రమాదకరం అనమాట. ఇంకోటి ఏంటంటే excess day time sleepiness and irritable. Day టైంలో బాగా ఇరిటేట్ అయిపోతుంటారు, డే టైంలో కూడా రాత్రి నిద్రపోయారు మళ్ళీ డే టైంలో కూడా నిద్రపోవాలనిపిస్తుంటుంది, అప్పుడు కూడా మనం ఆలోచించాలన్నమాట, ఇది డేంజర్ అనమాట, డేంజర్ జోన్లోకి వెళ్తున్నట్టు. అట్లనే wake up often during the night, నిద్రలో మధ్య మధ్యలో అసలేం రీజన్స్ లేకుండా సడన్ లేచి కూర్చుంటారు, లెగుస్తూ ఉంటుంటారు అనమాట. అది దానివల్ల కూడా మనకి మనం ఇది ఒక డేంజర్ సిగ్నల్ అనుకోవాలన్నమాట. అట్లనే experience episodes of not breathing for five to ten seconds, ఐదు నుంచి పది సెకండ్లు అసలు శ్వాస ఆడదు. ఓకే, దానికన్నా ఫైవ్ టు టెన్ సెకండ్స్ కానీ అంతకన్నా లాంగ్ కానీ అసలు సడన్గా బ్రీత్ ఆగిపోతుంది అనమాట, అప్పుడు కూడా డేంజర్ అన్నమాట. ఓకే, అట్లనే seem to be gasping for during sleep, అంటే బ్రీతింగ్ ఆగిపోయినప్పుడు శ్వాస గురించి మనం వెయిట్ చేస్తాం కదా, అప్పుడు కూడా మనకి డేంజరస్లో పడుతున్నట్టు అనమాట. అట్లాగే బిఎంఐ థర్టీ దాటినా కానీ ఇది గురకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి బిఎంఐ ముప్పై అంటే దాదాపు వెయిట్ పెరిగారంటే మాత్రం కంపల్సరీగా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. కాబట్టి బీపీ, హై బీపీ కానీ నెక్ సర్కంఫరెన్స్, ఎందుకంటే కొంతమంది డబుల్ చిన్ అంటుంది. డబుల్ చిన్ అంటే మామూలు చిన్ కాకుండా రెండో చిన్ అనమాట. ఇక్కడ ఫ్యాట్, ఈ ఏరియాలో ఫ్యాట్ పెరిగినప్పుడు ఇది ఈ మజిల్స్ అన్ని కూడా చోక్ చేస్తుంది అనమాట. కాబట్టి లావు పెరిగే వాళ్ళలో డబుల్ చిన్ వచ్చే వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంది గురక రావడానికి, రైట్? సో సిపిఏపి మెషిన్స్ అనేది బయట డాక్టర్లు హాస్పిటల్లో పెడుతుంటారు అనమాట. సిపిఏపి అంటే ఏం లేదు, continuous positive airway pressure. Okay, C P A P అంటారు. అంటే ఆక్సిజన్ పంపించడం వల్ల కంటిన్యూస్గా మనకి ఆ ఎయిర్ ప్రెషర్ వస్తూ ఉంటుంది కాబట్టి మధ్యలో చోకింగ్ అనేది రాకుండా చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి గురక మీద రాకుండా చేస్తుంది అనమాట. సో ఇది మిషన్స్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఖరీదుగా ఉంటుంది. ప్లస్ మనకు కూడా అవి పెట్టుకొని పడుకోవాలన్నమాట. అది ప్రాబ్లం ఉన్నప్పుడు సీరియస్గా స్లీప్ అప్నియా డేంజరస్ లెవెల్లో ఉన్నప్పుడు అది పెట్టుకోవాల్సి ఉంటుంది, డాక్టర్లు రికమెండ్ చేస్తారు. బట్ ఫస్ట్ అది మనకి మన లెవెల్లోనే చాలా వరకు చాలా చేంజెస్ చేసుకోవచ్చు అనమాట. అసలు ఎందుకు వస్తుందంటే మీకు చెప్పాను రీజన్, ఏజ్ పెరిగే కొంది ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి యంగ్ ఏజ్లో పెద్దగా రాదు, ఏజ్ పెరిగే కొంది ఉంటుంది అనమాట. నాసల్ ప్రాబ్లమ్స్ కొంచెం నాసల్లో మనకి ముక్కు దగ్గర మనకి ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ, లేకపోతే కొంచెం పీపుల్కి సెప్టమ్ అంటారు మధ్యలో, ఇది కానీ డిస్టర్బ్ అయినా కానీ రావచ్చు అనమాట. సైనస్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎక్కువ మనకి వెయిట్ ఎక్కువ వెయిట్ ఉన్నా కానీ, ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నా కానీ, స్మోకింగ్ చేసినా, కొన్ని మందులు సెడేటివ్ మందులు, కొన్ని డ్రగ్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా అట్లాంటి రావచ్చు అనమాట. స్లీపింగ్ పొజిషన్, ఎప్పుడు కూడా స్లీపింగ్ పొజిషన్ మనకి మనకి సైడ్లో పడుకోవాలి కానీ మనం ఇట్లా వెల్లకిలా కానీ బోల్తా కానీ పడుకోకూడదు అనమాట. కొంతమంది చిన్న పిల్లల్లో కూడా వస్తుంది మనకి స్లీపింగ్, మన snoring అని వచ్చిందంటే దాంతోపాటు పిల్లలకి గుర్తుపెట్టుకోండి, దీంతో పాటు చాలామంది సైంటిస్ట్ చెప్పిన డిప్రెషన్, యాంగ్జైటీ, ఇమోషనల్ రియాక్టివిటీ, ఎక్కువ ఇమోషనల్గా డిస్టర్బ్ అవుతారు, డే టైం కూడా నిద్రపోతూ ఉంటారు, అలర్జీస్, ఆస్తమా, ఇంక్రీజ్డ్ బీపీ, అట్లనే టాయిలెట్ కూడా అక్కడే పెట్టుకుంటారు, దానికి ఇవన్నీ లింక్ ఉంటాయి అనమాట. కాబట్టి అట్లా వచ్చినప్పుడు అప్పుడు కూడా గురక వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, స్లీప్ అప్నియా. సో అప్పుడు కూడా డాక్టర్ గారిని చూపించాలన్నమాట, మనం అప్రోచ్ అవ్వాలి. అయితే మనకి నేను చెప్పాను కదా మీకు కొన్ని ఎక్సర్సైజులు కూడా ఉన్నాయి. ఎక్సర్సైజ్ ద్వారా కూడా ఈ నెక్ మజిల్స్, థ్రోట్ మజిల్స్ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ నేను చూపించాను కదా కొన్ని రకాల ఎక్సర్సైజ్లు, వాటి గురించి నేను డీటెయిల్గా చెప్తాను. యోగాలో కూడా చాలా మంచి మంచి ఎక్సర్సైజ్ ఉన్నాయి. కోబ్రా పోజు, భుజంగాసనం అంటారు, బౌ పోజు అంటే ధనుర్వాసనం, అట్లనే ప్రాణాయామం, ఇట్లాంటివి కూడా మనకి ఒక రకంగా మనకి థ్రోట్ని క్లీన్ చేయడానికి పనికొస్తుంది. అట్లాగనే మనకి ఒకవేళ ఇన్ఫెక్షన్స్ ఏమంటే సాల్ట్ వాటర్ గార్గిలింగ్ అంటారు. మనకి ఉప్పు నీళ్ళు వేసుకొని మనం గార్గిలింగ్ కొంచెం కొంచెం లైట్గా హీట్ హాట్ ఉన్న వాటర్ని గార్గిలింగ్ చేస్తారు. అంటే మనకి సెలైన్ రిన్సెస్ అని చేస్తాం మనం. పెట్టేసుకొని వాటర్ పోసుకొని మనం గార్గిల్ చేయటం వల్ల ఈ థ్రోట్ ఏరియాలో ఇన్ఫెక్షన్స్ ఏమంటే పోతుంది, క్లీన్ అవుతుంది. అట్లానే ఇన్హేలింగ్ the steam, కొన్ని చోట్ల మనకి ఆవిరిని పట్టడం, ఆవిరి పట్టడం అంటారు. అంటే ఆవిరి పెట్టేసుకోవటం వల్ల కూడా ముక్కు ద్వారా ఇవన్నీ ట్రాఫిక్ ఎక్కడైతే ట్రాఫిక్ ఉందో ఈ బ్లాక్ అవుతుంది మనకి వింటర్లో ఎట్లాంటి టైంలో, అది కూడా క్లియర్ అవుతుంది అనమాట. నాసల్ స్ప్రేస్ కొంచెం అట్లా ముక్కు దగ్గర స్ప్రేస్ వేసుకోవటం వల్ల కూడా క్లీన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అట్లాగనే మనకి విజిలింగ్, కొంతమంది పాటలు పాడటం వల్ల కూడా మనకి థ్రోటు అదంతా కూడా మంచిగా ఎక్సర్సైజ్ ఆ మజిల్స్ అన్ని కూడా స్ట్రెంగ్త్ అవుతాయి అంటారు అనమాట. అట్లనే విజిలింగ్, విజిల్స్ వేయటం, అట్లా రాకపోతే కనీసం విజిల్స్ కానీ, అట్లనే వోకల్ ఎక్కువ ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, ఆ ఓ మనకి వోకల్గా వాటిలో చేయటం ద్వారా కానీ, ఫ్లూట్ ఊదటం వల్ల కానీ, ఇట్లాంటి జాజ్ ఊదటం కానీ, ఇట్లాంటి అట్లనే నాసల్ క్లెన్సింగ్ అని కొన్ని నాసల్ మనకి బ్లాక్స్ వస్తే ఇట్లా నాసల్ క్లెన్సింగ్ ద్వారా కూడా త్రోట్ ఇవన్నీ కూడా క్లీన్ అవుతుంది అనమాట. అట్లనే మనకి కొన్ని మనకి కొన్ని మనకి ఫిజియోథెరపిస్ట్ చేపిస్తారు. ఈ నెక్ కొంతమంది ముందుకు వచ్చేస్తుందన్నమాట. సో కరెక్ట్గా పొజిషన్ చేపించుకోవటం, అట్లాగనే కరెక్ట్గా అలైన్మెంట్, నెక్ పొజిషన్ అలైన్మెంట్ ఉండటం, ఇట్లాంటి వాటికి కొన్ని మసాజ్ చేసుకోవటం, కొన్ని పిలాటిస్ ఇట్లాంటి వాటిలో కూడా మనకి కొంత కొన్ని ఎక్సర్సైజ్లు పనికి వస్తాయి మనకి. ఇక్కడ లిప్ ట్రేస్, అట్లాగనే chin tuck, tongue cave, spoon hold, tongue point, ఆస్కండ్ ఇట్లాంటివి ఉన్నాయి చూసారా, ఇట్లాంటి టెక్నిక్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాలుకని నాలుక దాని అలా చేయటం వల్ల నాలుకని ఎక్సర్సైజ్ అనమాట, టంగ్ ఎక్సర్సైజ్. అట్లానే మనకి మనకి పెదాలు అక్కడే పెట్టుకొని లోపల నుంచి లోపల నుంచి తిప్పటం అనమాట. దానివల్ల టంగ్ని మనకి ఆ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసే ఎక్సర్సైజ్లు. ఓకే, సో ఇట్లా చాలా ఉన్నాయి, మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటుంది. అట్లానే ఎక్కువ మనకి నెక్ మజిల్స్ వీక్ అవుతాయి, ఇప్పుడైతే పెయిన్ కూడా వస్తూ ఉంటుంది సెల్ ఫోన్ ఎక్కువ పట్టుకున్నప్పుడు, ఇలానే చూస్తున్నప్పుడు. కాబట్టి వీలైనంత వరకు పడుకునే ముందు నెక్ ఎక్స్ నెక్ స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి ఎక్కువ సెల్ ఫోన్ చూడొద్దు. అట్లనే టీవీలు కూడా పట్టుకొని ఎక్కువ మెడ మీద ప్రెషర్ పడేది ఉండొద్దు, దానివల్ల మంచిగా ప్రెషర్ రాకుండా ఉంటుంది అనమాట. అట్లనే good sleep hygiene. Sleep hygiene అంటే ఏంటంటే మనం పడుకునే ముందు కొన్ని రొటీన్ అంటారు, బెడ్ రొటీన్ ఇట్లా ఫాలో అవ్వాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రషింగ్ ఉంటుంది, కొంచెం ముందు ఒకసారి చేస్తారు, యాక్చువల్గా రెండు సార్లు చేయాలన్నమాట. మార్నింగ్ లేచినప్పుడు అట్లానే పడుకునే ముందు చేసుకోవాలి. దీనివల్ల కూడా మనకి ఇక్కడంతా త్రోట్లో ఏమైనా గాగ్లింగ్ చేస్తాం కదా, టంగ్ క్లీనర్తో చేసుకుంటాము, ఆ ఎక్కడ ఏమైనా మనకి డిస్టర్బెన్సెస్ ఉంటే పోతూ ఉంటాయి. అట్లనే మౌత్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అట్లనే పుస్తకం చదవటం బెటర్ దాన్ని మనకి సెల్ ఫోన్ కానీ టీవీలు కానీ చూసే బదులు. అట్లనే కళ్ళకి మనకి గంతల్లాగా పెట్టేసుకొని ఎక్కువ మనకి డార్క్ షేడ్ పెట్టుకోవటం వల్ల కూడా నిద్ర బాగుపడుతుంది. అండ్ అలారం పెట్టుకోవటం, టైం టు టైం లేవటం, అట్లాగనే మనకి టెంపరేచర్ కూడా ఏసీ ఎక్కువ ఉండకుండా తక్కువ ఉండకుండా మీడియం మన బాడీకి ఎట్లా ఉండాలో చూసుకోవటం, ఇవన్నీ ఇట్లాంటివి కూడా మనకి చాలా ఉపయోగ. స్లీప్ హైజీన్ ఫాలో అవటం కూడా మనకు వస్తుంది. అట్లనే స్లీప్ ఆన్ your side, ఎప్పుడు కూడా మనకి ఇట్లా వెల్లకిలా పడుకోకూడదు అనమాట, లేదా బోల్తా పడుకోకూడదు. సైడ్లో పడుకోవటం వల్ల snoring తగ్గే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి సైంటిస్ట్ చెప్తున్నారు అనమాట. అట్లానే మనకి కొంచెం పిల్లో పొజిషన్ ఎత్తు పెట్టుకోవాలి. ఎత్తు పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ త్రోట్ నుంచి మన కిందకు వస్తుంది. అదే మనం ఫ్లాట్గా పడుకున్నప్పుడు మళ్ళీ త్రోట్ కాస్త వెనకాల పడిపోయే ఛాన్స్, ఇందాక చెప్పినట్టు అడ్డుపడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పిల్లో హైట్ ఎక్కువ పెట్టుకోవాలి, నిద్ర గురకు వచ్చే రాకుండా ఉంటారు అనమాట.
స్మోకింగ్ ఆల్వేస్ డేంజర్ కాబట్టి స్మోకింగ్ వద్దే వద్దు. స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే థ్రోట్ టిష్యూస్ అన్ని ఇరిటేట్ అవుతాయి, కాదు దానివల్ల ఇన్ఫ్లమేషన్ వస్తుంది, ఇంకా మనకి మ్యూకస్ లాగా వస్తుంది అనమాట. దానివల్ల ఇంకా ఎయిర్వే నేరో అయిపోతూ ఉంటుంది, ఇంకా గురకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఓకే, సో మనకి బరువు తగ్గటం డెఫినెట్లీ ఉపయోగపడుతుంది, పర్టికులర్లీ పొట్ట తగ్గాలి. ఓకే, సో weightgain మనకి, ఎందుకంటే మనకి ఎప్పుడైతే సరిగ్గా నిద్ర రాదో, ఇది ఒక గురక అనేది బరువు గురక కూడా మళ్ళీ విషవాలంలో పడిపోతారు. సో మనకి ఎప్పుడైతే నిద్ర సరిగా లేదో, మనకి ఫ్రెష్గా ఉండదు మార్నింగ్ లేవగానే, దాంతో స్లీప్ క్వాలిటీ తగ్గిపోయింది, డే టైం అంతా ఇరిటేట్గా ఉంటారు. ఇరిటేట్ అవగానే మనం ఏదో స్వీట్లో లేకపోతే ఏదో తినాలనిపిస్తూ ఉంటారు, తింటూ ఉంటారు, తినగానే మళ్ళీ లావు అయిపోతారు. సో అదొక విషయవలయంలాగా అయిపోతుంది, బరువు పెరుగుతూనే ఉంటారు అనమాట. కాబట్టి ఎట్లయినా సరే బరువు తగ్గటం ప్లస్ మంచిగా మంచి coach దగ్గర తీసుకోవటం డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఈవెన్ ఆడవాళ్ళకు కూడా చాలా మంచిది అనమాట. ఆడవాళ్ళకి, జెంట్స్ వాళ్ళకి గురక తగ్గటం అనేది చాలా మంచిది అనమాట. ఆడవాళ్ళకి గురక తగ్గటంతో పాటు లావు తగ్గటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్, అట్లాగనే non alcoholic fatty liver disease ఇట్లాంటి తగ్గుతుంది. పీసీఓఎస్, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ లేదా పి ఓవరీ డిసీజ్ అంటారు, మనకి నీటి బుడగలు అంటారు చూసారా, అట్లాంటివి అనమాట, పాలిసిస్ట్లు అంటారు. అట్లనే గైన పీరియడ్స్ ప్రాబ్లం, అట్లనే కొన్ని రకాల క్యాన్సర్లు, కొన్నిసార్లు పిల్లలు పుట్టరు వాళ్ళకి. ఓకే, దానికి ఈ బరువు తగ్గటం వల్ల ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు, ఎన్ని సైంటిఫిక్ స్టడీ కూడా నేను కోట్ చేశాను. మనకి అట్లాగనే మనకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవటం కూడా ఉంటుంది అనమాట. కాబట్టి వెయిట్ తగ్గటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఒక్క గురక తగ్గటమే కాకుండా చాలా ఈ లేడీస్కి ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయి, చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్కహాల్ వీలైనంత వరకు మానేస్తే బెటర్ సార్ నా ఉద్దేశంలో. ఎందుకంటే ఆల్కహాల్ స్టడీస్ చాలా ఉన్నాయి, మీకు ఇక్కడ చూపించాను. ఆల్కహాల్ తీసుకోవటం వల్ల మనకి రెండు రకాలు ఉంటాయి, అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా, ఇంకోటి సెంట్రల్ స్లీప్ అప్నియా అని చెప్పాను. అంటే మెదడు నుంచి కూడా అది కంట్రోల్ చేస్తుంది అనమాట, గురక కంట్రోల్ కాకుండా ఉండటానికి అనమాట, ఆ థ్రోట్ మజిల్స్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి obstructive sleep apnoea plus central sleep apnoea ఇవన్నీ కూడా రా మనకి అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు. అందుకని ఆల్కహాల్ని మీరు మానిపిస్తే బెటర్. అట్లాగనే మనకి ఆల్కహాల్కి పడుకునే ముందు ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు మానేస్తే ఇంకా బెటర్. కొంతమంది పడుకునే ముందు ఆల్కహాల్ తీసుకొని పడుకుంటారు, దానివల్ల కూడా ఇంకా ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు అనమాట. Plus central sleep apnoea chances ఎక్కువ ఉన్నాయి. కాబట్టి పడుకునే ముందు త్రీ ఫోర్ అవర్స్ ముందు ఆల్కహాల్ తీసుకున్నా కూడా మానేస్తే బెటర్. ఒకవేళ కానప్పుడు at least day time okay, కానీ నైట్ టైం మాత్రం తీసుకోకూడదు. ఈవెన్ వైన్ కూడా, వైన్ తీసుకున్నా కానీ మనకి మెదడులోంచి వచ్చే మజిల్స్ ఇవన్నీ అవి కంట్రోల్ చేస్తాయి అనమాట. ఓకే, అట్లాగనే నాసల్ బ్రీతింగ్ ఇది చాలా ఇది ఇంపార్టెంట్. snoring, నాసల్ బ్రీతింగ్ బాగా ఇవ్వాలి. అయితే లేనప్పుడు మనకి దీంట్లో సపోర్ట్ తీసుకుంటుంది త్రోట్లో నుంచి. కాబట్టి కొన్ని చోట్ల ఏమవుద్దంటే స్ట్రక్చరల్గా మనకి కొంతమందికి జా అనేది మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూడొచ్చు.
మనకి ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో వెల్ డెవలప్డ్ జా ఉంది, అంటే ప్రాపర్గా ఉంది జా. రైట్ సైడ్లో చాలా తక్కువ ఉంది, సెల్ ఇది సెట్ బ్యాక్ ఉంది, లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని మనం ఏం చేయలేం, దేవుడు ఇచ్చింది అనమాట. సో మనం ఏం చేస్తాము కాబట్టి ఎయిర్ ఫా ఇక్కడ తగ్గిపోతూ ఉంటుంది పాసేజ్. అటువంటప్పుడు మనం సర్జరీకి వెళ్ళటం వెళ్ళొచ్చు, బట్ సర్జరీ చేసుకోవడం లాస్ట్ కొంతమంది భయపడతారు. కాబట్టి ఒకవేళ భయపడదాం అనుకున్నప్పుడు దాన్ని అటువంటప్పుడు ఎక్సర్సైజ్లు ఇందా చెప్పాను, లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ చేసుకోవాలి. ఎక్కువ టూ మచ్ టైర్డ్ అవగానే కూడా కొంతమంది గురక వస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో రెస్ట్లు ఇవ్వాలి, బ్రేక్లు ఇవ్వాలి. కొంతమంది సండే కూడా పనిచేస్తారు, అట్లా కాకుండా కొంతమంది అసలు బ్రేక్ ఇవ్వరు, బ్రేక్లు ఇవ్వరు. ఓకే, మధ్య మధ్యలో బ్రేక్లు ఇచ్చుకుంటా మంచిగా బాడీని తీసుకెళ్తే మనకి ఆ గురక అనేది రాకుండా ఉంటుంది అనమాట. అండ్ ఇందాక చెప్పినట్టుగా నేను కొన్ని చే మనకి మనకి లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం వల్ల కూడా మీకు చాలా బెనిఫిట్ వస్తుంది. ఇంకా లాస్ట్ పాయింట్ ఏమంటే మనకి మన పార్ట్నర్ మ్యారేజ్ చేసుకున్నారు, మనకి పార్ట్నర్ గురక పెడుతున్నప్పుడు ఇంకా చాలా పెద్ద ప్రమాదం అవుతుంది. సో మనం అది కాస్త ఇష్యూస్ అయిపోయి డైవోర్స్ దాకా వెళ్తాయి. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఇవన్నీ నీకు నేను చూడలేదు, ఇప్పుడు ఎట్లా పెడతావా గురక, నేను నిద్రపోలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంది అని <laughs> వాళ్ళు ఉంటారు. సో కొంతమంది సెన్సిటివ్ ఉంటారు, నో డౌట్ అబౌట్ it. నేను ఇందా చెప్పినట్టుగా బట్ గురక పెట్టే వాళ్ళకే తెలియదు చాలా మంది గురక పెడుతున్నట్టు. కొంతమంది ఏమో గురక పెట్టిన తెలుసు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓన్ గురక సౌండ్తో లెగుస్తుంటారు వాళ్ళు. ఓకే, కొంతమంది తెలియదు. కొంతమందికి ఏంటంటే వాళ్ళకి అది ఒక health ప్రాబ్లం లాగా అనమాట, వాళ్ళకి తెలియదు, బట్ వాళ్ళ కంట్రోల్ కూడా లేదు, వాళ్ళ కంట్రోల్ బట్ పార్ట్నర్ ఎట్లా అర్థం చేసుకోవాలి, మిస్అండర్స్టాండింగ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి నేనేం చెప్తుంటానంటే నా దగ్గర చాలా మంది వస్తుంటారు, గురక వస్తుంది సార్ అంటే నువ్వు కూడా గురక పెట్టేసే రెండు పనులు అయిపోతాయి అంటారు, నవ్వుతుంటారు అనమాట, నాకు గురక రాదు కదా సార్ అని. సో ఇద్దరు గురక పెడితే ప్రాబ్లం లేదు, బట్ ఒకరు గురక పెట్టి రెండో వాడు గురక పెట్టినప్పుడు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అదర్ పార్ట్నర్ ఎట్లా చేయాలి అంటే వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఏ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు వస్తుంది ఇదంతా కూడా. సో వాళ్ళకి అవసరమైతే మెడికల్ ప్రాబ్లం మరీ ఎక్కువ గురక పెడుతుంటే మెడికల్ హెల్ప్ తీసుకోవాలి, no doubt about it. First వాళ్ళని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ చేతిలో లేదు ప్రాబ్లం లాగా అనమాట. సో అర్థం చేసుకొని పేషెన్స్ చాలా ఇంపార్టెంట్, మనకి ఓపిక చాలా, అండర్స్టాండింగ్ నేచర్ ఉండాలి. రేపు టుమారో మనకు వస్తే కాబట్టి చాలా మంది గురక పెడతారని చెప్పాను మీకు ఆల్రెడీ. సో అయితే అందరూ పెడుతుంటారు, ఒక్కో టైంలో పెడుతుంటారు, కొంతమంది పెట్టరు. ఓకే, బట్ అందరికీ రెగ్యులర్గా వస్తుంది కాదు, కొంతమందికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. బట్ వాళ్ళని ఎట్లా అంటే పార్ట్నర్ వాళ్ళని గిల్టీ చేయొద్దు. గిల్టీ అంటే నువ్వు వేస్ట్, నువ్వు దేనికి పనికిరావని చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళ చేతిలో లేదు అది. వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళకి ఆల్కహాల్ ఇట్లాంటివి వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఆల్కహాల్ ఆల్కహాల్ మానేయటం, హెల్దీ వెయిట్లో రావటం, ఓకే, అట్లానే ఇందాక చెప్పాను బెడ్ రొటీన్ ఇట్లాంటివి అని చెప్పాను, ఇట్లాంటివన్నీ మన చేతిలో ఉన్నాయి. వర్స్ట్ కేసులో సర్జరీ దాకా కూడా అవ్వకుండా సిపిఏపి మెషిన్ అని చెప్పాను, బట్ ఎక్స్పెన్సివ్. ఆ సిపి మెషిన్ అవి పెట్టుకొని కూడా పడుకోవచ్చు. బట్ మీరు కోఆపరేట్ చేస్తే స్లోలీ స్లోలీ దాంట్లో నుంచి బయటకు వస్తారు. ఓకే, ఇయర్ ప్లగ్స్ కొన్ని చోట్ల మనకి గురక పెడుతున్నప్పుడు మనం ఏం చేస్తాం, ఇయర్ ప్లగ్స్ పెట్టుకున్నప్పుడు మనకి సౌండ్ రాకుండా మనం కూడా నిద్రపోవచ్చు. ఓకే, లేదా వర్స్ట్ కేసులో ఉన్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకొని సరే నేను పక్క రూమ్లో పడుకుంటాను అని చెప్పేసి పడుకోవచ్చు. బట్ రిలేషన్ పాడు చేసుకోవద్దు. లవ్ అండ్ ఎఫెక్షన్ చాలా ఇంపార్టెంట్ మనకి. అల్టిమేట్లీ మనకి అది పెద్ద ఇష్యూ కాకూడదు అనమాట. అఫ్ కోర్స్ అది కొంతమందికి ఇష్యూ ఉంటుంది, బట్ అర్థం చేసుకున్నప్పుడు మనం అల్టిమేట్లీ మనం ప్రేమ, లవ్ లవ్తో మనం చేసినప్పుడు డెఫినెట్లీ మనకి వాళ్ళు స్లోలీ స్లోలీ వాటిని బయటకు తీసుకురావచ్చు మనం. డెఫినెట్లీ ఆ వెయిట్ తగ్గి స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటివి మానేసుకోవటం వల్ల డెఫినెట్లీ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వస్తుంది. ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు ఎక్సర్సైజ్ చేయించండి. ఎక్సర్సైజ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్మోకింగ్ ఇవన్నీ చెప్పాను కదా, పడుకునే విధానం కూడా చెప్పాను. మీరు కొన్ని మందులు వాడే వాళ్ళని మందుల నుంచి బయటకు రావాలి. ఎట్లా బయటకు రావాలి? మళ్ళీ అగైన్ డాక్టర్ దగ్గర కూర్చొని లేకపోతే మీ coach దగ్గర కూర్చొని మనకి diet లో, ఎక్సర్సైజ్లో, లైఫ్ స్టైల్ చేంజెస్ ఇంకేం చేయాలి ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటే డెఫినెట్లీ చాలా వరకు చాలా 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 వరకు మనకి ఇంప్రూవ్ అవుతుంది. సో కొంతమంది మా దగ్గర చాలా మందికి మంచి మంచి రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. But we don't give any medical claim. Medical claim ఇవ్వట్లేదు కానీ బట్ లైఫ్ స్టైల్ చేంజెస్ గురించి అయితే మా మీరు మా దగ్గరికి రావచ్చు. లైక్ diet గురించి, wellness గురించి, weightloss గురించి, న్యూట్రిషనల్ గ్యాప్స్ ఎక్కడ, ఇందాక చెప్పినట్టుగా కొంత counselling, life style habits correction, వీటన్నిటికీ మా దగ్గర మాకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో నేను అంతకుముందు గ్రూప్ వన్ ఆఫీసర్గా జాబ్ చేశాను. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ అనే పోస్ట్లో దాదాపు చేసి మా వైఫ్ గురించి వచ్చాను అనమాట. మా వైఫ్ తను నెమ్మది నెమ్మదిగా నాకు బాగా నచ్చేసి నేను ఎంఎస్సీ ఇన్ జువాలజీ, నేను ఐఏఎస్ ఇంటర్ దాకా వెళ్ళాను. నాకున్న సబ్జెక్ట్ బాగా నచ్చేసి నేను ఇంకా నేను సర్టిఫికేషన్ కోర్సెస్ కూడా చేశాను. nutrition లో డిప్లొమా చేశాను, క్లినికల్ nutrition చేసి కోర్సులు చేశాను, చాలా fitness కన్సల్టెంట్ని. కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ బాగా పెరిగింది, నాకు ప్యాషన్ పెరిగింది. దాంతో we started helping lot of people. నన్ను రీచ్ అవ్వాలంటే మీరు Instagram, Facebook, website and YouTube, email, phone numbers ఇవ్వబడ్డాయి. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ coach ఉంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి, coach లేనప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. So thank you for your attention. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చిందంటే వీడియో వెంటనే మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. సో ఇంతసేపు మీరు ఓపిక విన్నందుకు ధన్యవాదాలు. Wish all the best. God bless you. Thank you so much. Tata, see you, bye bye.